వెల్కమ్ టీవీ నేను ఈ రోజు వచ్చేటప్పటికి హర్ష సాయి యూట్యూబర్ తన పైన వచ్చిన ఏదైతే కేసు అయితే ఉందో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అయితే దీనికి సంబంధించి ఏంటంటే చాలా అంటే చాలా విషయాలనే బయటకు రావడం జరుగుతుంది గతంలో కూడా హర్ష సాయి మీద వచ్చిన కేసులకి ఎటువంటి ఆధారాలు కూడా దొరకలేదు అదేవిధంగా దానికి సంబంధించి ఎవరో కూడా దాన్ని బయట ఎవరు కూడా పెట్టడం జరగలేదు కానీ ఇప్పుడు వచ్చిన కేసు అయితే మాత్రం చాలా చాలా స్ట్రాంగ్ కేసు అనమాట సో దీనిపైన ఎటువంటి చర్యలు అనేవి జరగబోతాయనే అంశం మీద అయితే ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రముఖ అడ్వకేట్ వచ్చిన నాగూర్ బాబు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు సేమ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే విక్టిమ్ కంప్లైంట్ చేస్తారో దానికి సంబంధించి కూడా సారే వాదిస్తున్నారు సార్ నమస్తే సార్ నమస్తే సార్ రైట్ సార్ ఇప్పుడు హర్ష సాయి మీద యూట్యూబర్ హర్ష సాయి అయితే ఎవరైతే ఉన్నారో తనని ఒక ప్యాన్ ఇండియాలో ఒక మంచి పెద్ద యూట్యూబర్గా చూడడం జరుగుతుంది అదేవిధంగా గతంలో కూడా చాలా వరకు కూడా ఆయన మీద కేసులు నడిచినాయి చాలా కేసులు పెట్టడం జరిగింది చాలా కేసులు నడిచినాయి కానీ ఎవరు కూడా ఇప్పటికొచ్చి టచ్ చేయలేని పరిస్థితిలో ఆయన తప్పించుకుని తిరగడం అనేది జరిగింది దొరకని విధంగా సో ఇప్పుడు పెట్టిన కేసులు కానీ లేదంటే ఇప్పుడు వచ్చిన విక్టిమ్ ఎవరైతే ఉన్నారో తన పైన లైంగికంగా దాడి చేయడం అదేవిధంగా కాన్షియస్లో లేనప్పుడు లైంగికంగా దాడి చేశారని చెప్పని ఆమె ఇప్పుడు కేసు కూడా పెట్టడం జరిగింది ఇది కూడా మాకు తెలిసినంతవరకే అసలు పూర్తిగా ఏం జరిగింది అసలు వాళ్ళ పరిచయం ఎక్కడ జరిగింది అదేవిధంగా ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటనేది ఒకసారి యా యాక్చువల్గా హర్ష సాయి అనే వ్యక్తి ఇండియాలో నెంబర్ వన్ యూట్యూబర్ అని కంటెంట్ క్రియేటర్ అని బెస్ట్ స్క్రిప్ట్ రైటర్ అని బెస్ట్ ఎడిటర్ అని ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు భారతదేశంలో ఉన్న ఎలాంటి వ్యక్తులనైనా ఆడియన్స్ని మెస్మరైజ్ చేయగలిగిన వ్యక్తి అని అందరికీ తెలిసిన విషయం ఎస్ ఓకే ఆ టాలెంట్ అనేది అతని దగ్గర ఉంది ఈ కేసు విషయానికి వస్తే ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగులో ముంబై నుంచి ఇక్కడికి వచ్చి తెలుగు ఇండస్ట్రీలో సెటిల్ అయిన వాళ్ళు అండ్ శ్రీ పిక్చర్స్ అనే బ్యానర్ని వాళ్ళు టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్టాబ్లిష్ చేసుకున్నారు అండ్ ద కంటెస్టెంట్ని కూడా బిగ్ బాస్లో టాప్ ఫైవ్లో వచ్చినటువంటి కంటెస్టెంట్ అండ్ ఆ బ్యానర్ కింద వాళ్ళు చిన్న చిన్న వెబ్ సిరీస్లు కానీ ఇవి కానీ చేస్తూ ఉన్నారు జూలై ట్వంటీ ట్వంటీ టూలో ఫస్ట్ టైం హర్ష సాయిని విక్టిమ్ ఎలాంగ్ విత్ వన్ పాపులర్ యాంకర్ పరిచయం చేశారు ఓకే ఆ పాపులర్ యాంకర్తో పాటు హోటల్కి వెళ్ళి ఈ సాంగ్ ఒక సాంగ్ చేద్దాం అనుకుంటున్నారు మీరు అనే ప్రపోజల్ తోటి వెళ్ళారు ఓకే సో హర్ష సాయితో వీళ్ళు అసలు ఫస్ట్ ఒక సాంగ్ తీద్దాం అనుకుని వెళ్ళారు సాంగ్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్లో టూ త్రీ సిట్టింగ్స్ జరిగినాయి ఫోర్త్ సిట్టింగ్లో అతను నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉంది దాన్ని బాగా డెవలప్ చేసుకొని మనం ఇది చేస్తే దాన్ని కానీ మనం ప్రొడక్షన్లోకి తీసుకొని వెళ్ళి రిలీజ్ చేసుకుంటే మంచి మార్కెట్ ఉంది నాకు నేను హీరోగా ఇంట్రడ్యూస్ అవుతాను నేనే డైరెక్షన్ చేస్తాను అని చెప్పిన పరిస్థితి ఉంది ఓకే సో అతను ఈ త్రీ టైమ్స్ ఇంట్రాక్షన్లో వీళ్ళు డబ్బు పెట్టగలరా లేదా అనే ఎంక్వైరీ బేసిక్ ఎంక్వైరీ అతను చేసుకున్నాడు శ్రీ పిక్చర్స్ వాళ్ళ దగ్గర తన స్టోరీ అనుకున్న స్టోరీ లైన్కి అమౌంట్ పెట్టగలరా లేదా అనే బేసిక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మూవీ ప్రపోజల్ పెట్టాడు మూవీ ప్రపోజల్కి కూడా ఈ శ్రీ పిక్చర్స్ బ్యానర్ వాళ్ళు ఒప్పుకున్నారు అంటే ఒక సాంగ్ కోసం వెళ్ళిన వాళ్ళని నువ్వు మెగాలో డాన్ అనే మూవీకి స్టోరీ లైన్ నీ దగ్గర ఉందని నేనే డైరెక్ట్ చేస్తానని నేనే హీరోని అని హీరో అని డైరెక్ట్గా మీరు కమిట్ చేసేసారు అక్కడ ఒప్పించారు అంటే ఆయన టాలెంట్ మన అందరికీ తెలిసిందే కదా సినిమాకి ఏంటి ఇంక దేనికైనా ఒప్పించేస్తారు ఆయన ఒప్పించిన తర్వాత ఈయన ఎప్పుడు చూసినా కానీ కోహినీర్ ఐటీసీల్లో అంటే హర్ష సాయి గారు కోహినూర్లో తాజ్లో ఇలాంటి మోస్ట్ వివిఐపీస్ ఉండే హోటల్స్లోనే స్టే చేస్తారు కానీ ఈ మూవీ కోసం అని శ్రీ పిక్చర్స్ వాళ్ళని నేను ఇక్కడ ఉండి మూవీ చేయాలంటే సంవత్సరాల పైన ఉండాల్సి వస్తుంది కాబట్టి నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మీది మీరు ప్రొవైడ్ చేయండి అని అడిగితే వీళ్ళు నార్సింగిలోని ఒక విల్లాలో సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ వన్ ఇయర్ వన్ ఇయర్ ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ మనం ఏదైతే ఇప్పుడు ఇన్సిడెంట్లోకి వస్తే ఈ ఇన్సిడెంట్లోకి వెళ్ళబోయే ముందు అసలు స్టోరీ లైన్ మాత్రమే ఉంది అసలు దగ్గర స్టోరీ లేదు ఏదో ఒక చిన్న లైన్ అనుకున్నాడు దానికి ఒక టీం ఉండాలి స్క్రిప్ట్ జనరేట్ చేయాలి స్క్రిప్ట్ డిస్కషన్స్ జరగాలి ఇవన్నీ ఉన్నాయి ఇనీషియల్ స్టార్టింగ్ డేస్లోనే విక్టిమ్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో తనని ఆ గెస్ట్ హౌస్కి ఒకసారి రమ్మని చెప్పడం జరిగింది తను వెళ్ళిన సమయంలో ఇనీషియల్ స్టేజ్లోనే అంటే షూట్ కూడా అప్పుడు పెద్దగా మేబీ స్టార్ట్ అయ్యి ఉండకపోవచ్చు అలాంటి సిచ్యువేషన్స్లో అనమాట స్టోరీ లైన్లో ఉన్నప్పుడు మాత్రమే ఇదంతా తను సింగిల్గా రమ్మని చెప్పాడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్కహాల్ ఇచ్చి అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళే పరిస్థితుల్లో తనని మనం యూజ్ చేయలేనటువంటి పదజాలంతో కూడా అంటే ఇప్పుడు మీరు ఈ ఇంటర్వ్యూ చేయడానికి కెమెరాస్ ఎలా అయితే సెట్ చేసుకున్నారో అలా మొత్తం సెట్ చేసుకొని షూట్ చేసి తను హార్డ్ డిస్కుల్లో స్టోర్ చేసుకున్నటువంటి పరిస్థితి సో అతని క్రిమినల్ మైండ్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి అండ్ అతను చెప్పాడంత తర్వాత ఇదే విషయాన్ని నాకు ఏది చేసినా కెమెరాల ముందు చేయటం అలవాటు నా మెమరీస్ అన్ని ఇలా కెమెరాస్లో క్యాప్చర్ చేయటం అలవాటు సో ఇది నా ఫ్యాంటసీ ఓకే అంటే ఆ ఆడపిల్లల జీవితాలని కెమెరాల కింద చిత్రీకరించడం నీ ఫ్యాంటసీ బయటికి కనిపించే హర్ష సాయి మంచి పనులు చేస్తూ కనిపిస్తాడు వాటిని ఫ్యాంట చిత్రీకరిస్తూ ఉంటాడు సో ఈ ప్రైవేట్ యాక్ట్ను కూడా అన్కాన్షియస్ స్టేజ్లో కెమెరాల ముందు చిత్రీకరించే ప్రయత్నం చేశాడు ఓకే యా అది స్టోర్ చేశాడు తరువాత వాటిని యూజ్ చేసి అదే విల్లాలో బ్లాక్ మెయిల్ చేయడం కూడా మొదలుపెట్టాడు కొన్ని ఫొటోస్ ఇప్పుడు మీకు రొటేట్ అవుతుంది ఖచ్చితంగా అంటే ఏ స్త్రీ మీడియా అయితే ఏదైతే ఉందో వాళ్ళు ప్రొవైడ్ చేసిన అదే విల్లాలోనే ఇదంతా జరిగింది ఎస్ అవును ఖచ్చితంగా అయితే ఇక్కడ తన దగ్గర ఆ ఎవిడెన్స్ అనేవి పెట్టుకొని తను ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆమెని ఇప్పుడు బ్లాక్మెయిలింగ్ అని చేయడం అనేది జరుగుతుంది ఎందుకని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అసలు ఏం కావాలి తనకి తనకి బ్లాక్మెయిల్ అని కూడా చెప్పడం అంటే అది ఫ్యాంటసీ అని ఫస్ట్ ఆ కమిట్ అయిపోయాడు అతను ఓ సో మేబీ ఇంతకుముందు తన గర్ల్ ఫ్రెండ్స్ కానీ ఇంకా చాలా అలిగేషన్స్ అయితే వస్తున్నాయి సో కంప్లైంట్లో లేని విషయాలను నేను యాజ్ ఏ అడ్వకేట్ గా మాట్లాడాల్సిన నెసెసిటీ లేదు సో అలిగేషన్స్ బేస్ చేసుకుని ఎవరు మాట్లాడవారు ఎవిడెన్స్ బేస్ చేసుకుని బేస్ చేసుకుని మాట్లాడు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు విక్టిమ్ ఉన్నారో ఆమె వచ్చేటప్పటికి ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు కంప్లైంట్ పెట్టడం జరిగింది అయితే ఏ విధమైన కంప్లైంట్ పెట్టారో అదేవిధంగా ఎటువంటి విషయాలు అనేది బయటికి తీసుకొచ్చి చెప్పడం జరిగింది ఇప్పుడు నేను చెప్పినది బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టోరీ అంతా నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ముంబై నుంచి ఇక్కడికి వచ్చాను అండ్ ఈ విషయాలు ఇప్పటివరకు చెప్పినవి అన్నీ కంప్లైంట్లో మెన్షన్ చేయడం జరిగింది తర్వాత ఇంకొకటి వచ్చి మెయిన్గా హర్ష సాయి సంబంధించిన ఆడియో లీక్స్ అనేవి నేను కూడా రావడం జరిగింది అవి కూడా చూస్తే వాటికి కూడా చాలా అంటే చాలా వైరల్ అవడం జరుగుతుంది అంటే ఎవిడెన్స్ అనేవి ఖచ్చితంగా చూపించాలి ప్రజలకు తెలియాలి ఇంకోటి ఏంటంటే ఆయన ఈ విషయం తెలియగానే వెంటనే ఆయన స్టేటస్ కూడా పెట్టడం జరిగింది సోషల్ ప్లాట్ఫామ్ మీద ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది ఎవరు కూడా నమ్మద్దు ఏంటనేది అందరికీ తెలుసు ఇవన్నీ కేవలం నా దగ్గర డబ్బును తీసుకోవడానికి ఒక డబ్బు తీసుకోవడం కోసం అని చెప్పినట్టుగా తను పోస్ట్ చేయడం కూడా జరిగింది నిజంగానే ఈమెకు డబ్బు డిమాండ్ చేసే అవసరం ఉందా ఇప్పుడు మీ స్త్రీ పిక్చర్స్ వాళ్ళు సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు అని అంటే డబ్బు డైరెక్టర్ పెడతారా ప్రొడ్యూసర్స్ పెడతారా ప్రొడ్యూసర్ హీరో పెడతారా ప్రొడ్యూసర్ పెడతారా ప్రొడ్యూసర్ సో మెగాలో డాన్ అనే టీజర్ మీరు చూసారా లేదా లాంచ్ కూడా కాదు ఆ షూట్ కూడా ఎంతమంది ఆర్టిస్ట్ పెట్టి చేశారు ఎంత ఖర్చు అయ్యింది నిర్మాణానికి నువ్వు వేస్తున్న అలిగేషన్ ఎక్కడైనా సరే రెండు కోట్లు రెండు కోట్లు అనే ఏదైతే మీడియాస్లో వస్తుందో ఆ రెండు కోట్లు తనకు నెస్సిటీ ఉందా నీ సినిమా మీద నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టాల్సిన నెసిటీ తనకు ఉందా ఓకే సార్ రెండు కోట్లు డిమాండ్ చేయడం కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి నిన్ను ఒక సంవత్సరం ఒక విలాలో ఉంచి మేపుతారా రైటే సార్ అంటే ఇక్కడ మీరు రెండు కోట్లు అన్నారు కాబట్టి ఇది కూడా చాలా చాలా క్వశ్చన్ మార్క్గా మారిపోయింది సార్ అసలు నిజంగా హర్ష సాయి ఈమెను డిమాండ్ చేశారు రెండు కోట్లు లేదంటే ఈమె హర్ష సాయిని డిమాండ్ చేస్తుంది చెప్పనే అది కూడా చాలా మందికి డౌట్గా ఉంది రెండు కోట్లు డిమాండ్ చేశారు అనే దానికి ఒక ప్రూఫ్ ఎక్కడైనా ఉందా అసలు కంప్లైంట్ కాపీలో హర్ష సాయి నన్ను నా దగ్గర రెండు కోట్లు తీసుకున్నాడు అనే టాపిక్ అయినా ఉందా ఈ విషయం సార్ నోటికి తెలియకుండా అంటే అలిగేషన్ ఏది వస్తే కోటేసేసుకొని ఏది పడితే అది మాట్లాడే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ లో అయిపోయారండి కంప్లైంట్ ఏంటో తెలియదు విక్టిమ్ తన బాధని కంప్లైంట్ లో ఏం వ్యక్తపరిచిందో తెలియదు బ్రీఫ్ ఏంటో తెలియదు కంప్లైంట్ కనీసం బయటికి కూడా రాకముందే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళే ఎలిగేషన్స్ వేసేస్తారు అంటే నాకు ఈ జస్ట్ ఈరోజు మార్నింగ్ కొన్ని వీడియోస్ వచ్చినాయి ఈ హర్ష సాయి అనే వ్యక్తి కి అగనిస్ట్ గా ఎవరైతే వీడియోస్ పెడతారో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల నుంచి యాభై ఐదు వేలని వాళ్ళ టీం ఆఫర్ అని వెళ్తున్నారు స్ప్రెడ్ చేస్తున్నారని ఒక నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి పెట్టారు రేల్ సో ఈ రూమర్స్ స్ప్రెడ్ చేసే భాగంలో సో డెఫినెట్గా ఈ ప్రాసెస్ అంతా అతను నడిపిస్తూ ఉన్నాడు ఓకే సార్ అంటే మీరు ఇప్పుడు అంటుంది ఎవరైతే ఇప్పుడు విక్టిమ్ అగ్స్ట్ గా మాట్లాడుతున్నారో వాళ్ళకి ఇప్పుడు సాయి అనేవాడు పేమెంట్ చేపించి వాళ్ళకి సపోర్ట్గా యా నేను చెప్పలేదు కదా అండి మీకు ఎవిడెన్స్ చూపించమంటారా యా ఒకసారి యా మొబైల్ ఒక మెసేజ్ మెసేజ్ వచ్చింది ఓపెన్ చూస్తే రీసెంట్ గా హర్ష సాయి మీద వచ్చేటటువంటి అన్ని ఫేక్ అని చెప్పి ఒక వీడియో చేయి వీడియోకి నీకు ఇరవై ఐదు వేలు ఇస్తాం అనేటటువంటి మెసేజ్ అయితే వాళ్ళైతే చేయడం జరిగింది నేనైతే షాక్ అయినా అనమాట రూపాయి కాదు రెండు రూపాయలు కాదు ఇరవై ఐదు వేలు ఎన్ని ప్రమోషన్ చేస్తే రావాలి ఎన్ని యూట్యూబ్ వీడియోలు ఇస్తే రావాలి ఇదేదో బాగానే ఉందిగా అని చెప్పి నేనైతే కాల్ చేసినా అనమాట వాళ్ళ టీమ్ ఆయన ఒక ఆయన అయితే మాట్లాడింది అనమాట ఆ మాటలు బట్టి నాకైతే ఒక క్లారిటీ వచ్చేసింది హర్ష సాయి తప్పు చేసేట్టు తప్పు చేయ నోడు అయితే తను నిన్నుకోనాల్సిన అవసరం లేదు అంతేందుకు ప్రతి చిన్న టాపిక్ మీద చేసేటటువంటి యూట్యూబర్స్ ఉన్నారు నేను మోదీ రివ్యూస్ ఇచ్చాయనే ప్రతి చిన్న టాపిక్ మీద చేస్తాను అనమాట మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేసేట్టు దేవరా గురించి కానీ హర్ష సాయి మీద వీడియో చేయలేదు ఒకసారి ఆలోచించండి మీకే అర్థమైపోద్ది సో మాక్సిమం మాక్సిమం యూట్యూబర్స్ ని తనైతే డబ్బులు పెట్టి మేనేజ్ చేసేస్తాడు మనల్ని వాడు మిమ్మల్ని వేరే వాళ్ళని కొట్టడం వల్ల కానీ నందు కూడా అంత స్టామినా హర్షస్థాయి దగ్గర అయితే లేదు నేనైతే ఎవరికి అమ్ముడు పోను ఎందుకంటే మనకు నీతి న్యాయం ముఖ్యం అది కాక ఒక ఆడపిల్ల మార్నింగ్ లేదు చూడగానే నాకైతే ఒక మెసేజ్ వచ్చింది రైట్ సార్ సో మీకు అర్థం అవుతుందా తను ఏ విధంగా ఫే తను ఏ కంటెంట్ అయితే జనాల్లోకి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాడో కంప్లైంట్ని హైడ్ చేసి తను విక్టిమ్ గురించి ఏం మాట్లాడించాలనుకున్నాడో స్టిల్ వాళ్ళ టీం చేత మెసేజ్లు పెట్టించి కవర్లు పంపించి డబ్బులు పంపించి ఫేక్ ప్రక్ అనేది ఇంకా చేస్తూనే ఉన్నాడు మరి ఏ ధైర్యంతో తన పోస్ట్ పెట్టాడని అనుకోవాలి సార్ ఇప్పుడు హర్ష సాయి అనే వ్యక్తికి ఒక ఇమేజ్ ఉంది డబ్బు ఉంది బ్యాక్గ్రౌండ్ ఉంది అతన్ని ఒక డిపా డిపార్ట్మెంట్ వ్యవస్థ ఒక పెద్ద పూలమాలతోటి సత్కరించి నా వెనక డిపార్ట్మెంట్ ఉంది అనే ఇమేజ్ని కూడా క్రియేట్ చేసుకున్న వ్యక్తి సో ఇవన్నీ బ్యాక్గ్రౌండ్సే కదా సార్ ఇప్పుడు ఇతని వల్ల వా వాళ్ళ కూడా ఏ డిపార్ట్మెంట్ అయితే ఉందో లేదా ఎంతమంది పెద్దవాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పాలనుకోవచ్చా అంటే ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళతో కాల్ కమ్యూనికేషన్స్ కానీ ఆఫ్టర్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత వాళ్ళతో మెసేజ్లు కానీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం ఇలాంటివి ఏదన్నా జరిగితే వాళ్ళు డెఫినెట్గా ఎక్స్ప్లనేషన్ ఇవ్వాల్సిన డెసిటీ ఉంది ఇతని మీద ఎఫ్ఐఆర్ ఉండి అప్స్కాన్ స్టేజ్ లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు కలిశారు ఎందుకు మీట్ అయ్యారు ఈవెన్ ఒక అధికారాన్ని కలిస్తే ఎందుకు మీరు అతన్ని ప్రొడ్యూస్ అరెస్ట్ చేయలేకపోయారు అనే విషయాలన్నీ కోర్టు పరిధిలోకి డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి